Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరొక శుభవార్త చెప్పింది. కేజీ 14 రూపాయలకే పంపిణీ చేస్తున్నారు. అలాగే మీరు ఎన్ని కేజీ అయినా కూడా తీసుకోవచ్చు అని చెప్తున్నారు. వివరాలు వీడియోలో అసలు ఏమి ఇస్తున్నారు, ఏంటి, ఎక్కడ తీసుకోవాలి, ఏంటి అనే కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ ప్రతి అప్డేట్ మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రేషన్ కార్డులు ఉన్న వారందరికీ కూడా తీపి కబురు చెప్పింది. తాజాగా మరొక కీలక నిర్ణయం తీసుకుంది. రేషన్ షాపుల ద్వారా ఉల్లిపాయల్ని పంపిణీ చేయాలని నిర్ణయించింది. రేషన్ కార్డులు ఉన్న వారందరికీ కూడా కిలో 14 రూపాయలకే ఉల్లిపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ముందుగా ఇదొక ఈ పథకం అయితే గనుక కర్నూలు జిల్లాలో ఇవాల్టి నుంచి ప్రారంభించబోతున్నారు. ప్రస్తుతం మార్కెట్లో ఉల్లి రేటు చూసినట్లయితే 17, 20, అలాగే 24 కూడా, 24 రూపాయలు కూడా కొన్ని చోట్ల అయితే ఉండడం జరిగింది. మరికొన్ని ప్లేసుల్లో అయితే గనక 30 రూపాయలు కూడా అమ్ముతున్నారు కొన్ని కిలో వచ్చి. ఇక అయితే రేషన్ కార్డు ఉన్న వారందరికీ కూడా కిలో 14 రూపాయలకే ఉల్లిపాయలు ఇస్తామని చెప్తున్నారు. అలాగే అన్ని జిల్లాలలో కూడా త్వరలోనే, అంటే వీరిని బట్టి ఇవాళ కానీ లేదంటే లేని పక్షంలో రేపు ఎల్లుండిలో, అంటే మ్యాక్సిమం రేపు ఎల్లుండిలో అన్ని రేషన్ షాపుల్లో కూడా పంపిణీ చేస్తామని చెబుతున్నారు. ఇక రేషన్ కార్డులో ఉన్నవారు గతంలో రేషన్ నెంబర్ నోట్ చేసుకొని 1 కేజీ అలా ఇచ్చేవారు ఉల్లిపాయల రేటు ఎక్కువ ఉన్నప్పుడు. ఇప్పుడు అలా కాదు, ఎన్ని కేజీలైనా కూడా మీరైతే తీసుకోవచ్చు అని అయితే చెప్తున్నారు. మొదటిగా కర్నూలు జిల్లాలో ఉన్న 170 రేషన్ షాపులు ఉల్లిపాయలు అమ్మడం మొదలు పెడతారు. ఉల్లి రైతులకు న్యాయం చేసే దిశగా ఏపీ ప్రభుత్వం అడుగులు వేస్తుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉల్లి రైతులు వినియోగదారుల కోసం కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంది. కర్నూలు మార్కెట్లో మద్దతు ధరని ఉల్లిపాయలను రైతు బజార్లో పంపుతున్నారు. రేషన్ షాపులు, హాస్టల్స్, అలాగే మధ్యాహ్న భోజన పథకం అన్నా క్యాంటీన్లకు తక్కువ ధరకే ఉల్లిపాయలు అందించడందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. మార్కెట్ ఫెడ్ అధికారులు, ఉల్లి వ్యాపారులు కూడా పోటీ పడుతున్నారు. దీనివల్ల ఉల్లి ధర తగ్గడం లేదు. అందుకే ప్రభుత్వం ఉల్లిదారు రైతులకు, కొనే వాళ్లకు కూడా ఉపయోగపడేలాగా అయితే చర్యలు తీసుకుంటుంది. కర్నూలు మార్కెట్లో కొనుగోలు చేసిన ఉల్లిపాయలన్నింటినీ కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి రైతు బజార్లకు పంపిస్తున్నారు. కర్నూలు నుంచి అన్ని జిల్లాల్లో రైతు బజార్లో కూడా 80 టన్నుల ఉల్లిపాయలు పంపారు. ఇప్పుడు రేషన్ షాపుల్లో కూడా తక్కువ ధరకే ఉల్లిపాయలు అమ్మడానికి ప్రభుత్వం సిద్ధమైంది. దీనికోసం అధికారుల జిల్లాల నుంచి ఎంతెంత కావాలో తెలుసుకుంటున్నారు. జిల్లాల నుంచి ఎంత కావాలో చెప్తే దానికి తగ్గట్లుగా ఉల్లిపాయలను పంపిణీ చేయడానికి అధికారులు రెడీగా ఉన్నారు. గత 2 రోజుల్లో ఉల్లిపాయల ధరలు తక్కువలో తక్కువ 1200 ఉంది. ఉల్లిపాయలను గ్రేడింగ్ చేసుకుంటున్నారు. దీనివల్లే కొనే వాళ్లకు తక్కువ ధరకే మంచి ఉల్లిపాయలు దొరుకుతాయి అని అయితే చెప్తున్నారు. సో రేషన్ షాపుల్లో కిలో 14 రూపాయలకే ఉల్లిపాయలు ఇస్తున్నారు. కర్నూలులో స్టార్ట్ అయింది ఇది అప్డేట్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching. Thank you. Have a nice day.